జాతీయ వాతావరణ విభాగం IMD ఇవాటితో నూట యాభై వసంతాలు పూర్తి చేసుకుంది. చిన్న స్థాయి వర్ష సమాచారంతో మొదలై IMD ప్రస్థానం నేడు వాతావరణ సమాచార రంగంలో ప్రపంచానికే నేతృత్వం వహించే స్థాయికి చేరింది. బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల అరవై నాలుగులో సంభవించిన భయంకర తుఫాను అనంతరం పద్దెనిమిది వందల అరవై ఆరు, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి సంవత్సరాల్లో రుతుపవనాల వైఫల్యం కారణంగా ఏర్పడిన తీవ్ర వర్షాభావ పరిస్థితులు జాతీయ వాతావరణ విభాగం ఏర్పాటుకు బాటలు వేశాయి. మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు జనవరి పదిహేనున అవిభక్త భారత్లో వాతావరణ విభాగం డెబ్బై ఏడు వర్షమానిలను ఏర్పాటు చేసింది. వాటి నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా హెచ్ఎఫ్ బ్లాన్ఫోర్డ్ అనే బ్రిటిష్ అధికారి తొలిసారి దేశ వర్షపాత పటాన్ని రూపొందించారు. జాతీయ వాతావరణ విభాగం సాధించిన పురోగతి కారణంగా వైపరీత్యాల వల్ల కలిగే నష్టాలను తగ్గించడంలో కీలక పాత్ర పోషించింది. పొరుగున ఉన్న నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంకకు వాతావరణ సమాచారాన్ని IMD అందిస్తోంది.